South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
My dear friend, ఈనాటి నుంచి నువ్వు మాలో ఒకడు అవుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. బాస్ నీ కంగ్రాచులేషన్స్ చెప్పమన్నాడు.
Thanks రా నీకు నీ బాస్కి వేధవన. సారీ సార్, మిమ్మల్ని చూస్తే అలా అనిపిస్తుంది. ఇప్పుడు బాస్ గారు నన్ను ఏం చేయమన్నారో చెప్పండి.
ఆ దూరంగా కొండ మీద కనబడుతుంది 5 స్టార్ హోటల్.
ఈ ఊళ్ళోకే పెద్ద హోటల్ అది.
దాన్ని నామరూపాలు లేకుండా పేల్చేయాలి.
ఊర్ని కష్టం కాలా, అదెందుకురా పేల్చేయడం? బంగారం లాంటి హోటల్ అది.
అది ఉండటం వల్ల మన బాస్ గారు హోటల్కి బిజినెస్ లేకుండా పోతుంది.
అదేనమాట. సరే పేల్చేస్తాను, నాకేమొస్తుంది?
10,000.
Thank you very much, thank you very much. ఇదెవరిదిరా నీ అబ్బా? మీ అబ్బదా?
అది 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 మీదేనండి
నేను చెప్పాను కదా నువ్వు వెధవనా, అయినా కొడుకువే.
సార్.
ఏంటి
మరి డబ్బు తీసుకున్నారు, మరి పని?
కంగారు పడకు, రేపు పొద్దున్నే పేపర్లో చదువుకో. ఏంటి నా ఎలా వచ్చా?
ఇల్లు వదిలి బజార్ను పడ్డావు కదా, నీ బ్రతికెలా ఉందో చూసిపోదామని వచ్చాను.
దానికేమన్నా దివ్యంగా ఉంది చూసావా? ఒక్కరోజు సంపాదన 30,000.
30,000. ఇంత డబ్బు మనం ఎవ్వరం ఎప్పుడూ ఒక్కసారిగా చూసుండం కదూ.
ఇది చాలా తక్కువ అన్నయ్య. నువ్వు అలాగే చూస్తూ ఉండు, లక్షలకు లక్షలు ఈ చేత్తో సంపాదించి ఈ చేత్తో విసిరేస్తాను.
That's good తమ్ముడు. అసలు నువ్వు మన ఇల్లు వదిలిపెట్టి రావడమే చాలా మంచిదైంది. ఈ బిల్డింగ్ చూసినప్పుడల్లా అనుకుంటూ ఉండేవాడిని, ఏనాటికైనా మనం ఆ స్థాయికి ఎదగలమా, ఈ బిల్డింగ్స్ లాంటిది ఒకటైనా మనం కట్టగలమా అని.
చాలా ఈజీ అన్నయ్య. ఒక్క సంవత్సరం తిరిగేసరికి నీ తమ్ముడు ఈ ఊళ్ళోకెల్లా పెద్ద ధనవంతుడు అవుతాడు. మీరెవ్వరూ సాధించలేని కార్యాలు ఎన్నో సాధిస్తాడు. ఇవేం బిల్డింగ్స్ అన్నయ్య, బిల్డింగ్స్ అని కడతాడు. మల్టీ స్టోరేజ్ బిల్డింగ్స్ చూస్తూ ఉండు, అదరగొట్టేస్తాడు.
<laughs> That's right. ఇతరులు కట్టుకున్న మేడలో మిద్దెలు కూల్చి ఆ సమాధుల మీద పునాదులు లేపి ఆకాశ సౌధాలు నిర్మిస్తావు కదూ. ఆ ఆకాశ సౌధాల్లో మాకు కాస్త చోటు ఉంటుంది కదూ. చచ్చేదాకా ఆనందంగా బ్రతకడానికి కాదులే, అక్కడకు చేరిన మరుక్షణమే అంత ఎత్తు నుంచి దూకి చావటానికి.
అన్నయ్య.
అవునరా, నువ్వు సంపాదించి పెడుతున్న ఆ నెత్తుటి కూడు తిని అరిగించుకోగల శక్తి నీకుండొచ్చేమో కానీ మాకు లేదు. అందుకే నీలాంటి నికృష్టుడు నా తమ్ముడని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నానని నీతో చెప్పిపోదామని వచ్చాను.
అన్నయ్య.
నిజాయితీగా జీవించలేక కనిపించిన తండ్రిని కంటికి రెప్పలా కాపాడే దేశాన్ని తిట్టుకుంటూ దేశద్రోహిగా మారి చివరికి ఆ దేశాన్ని దోచుకు తినాలనుకుంటున్న నీలాంటి నీచుడు నాకు తమ్ముడు కాదురా, ఆగర్భ శత్రువు. ఆకలితో అలమటించే ప్రతివాడు నీలాగే దౌర్జన్యాన్ని దిగితే ఈ దేశం ఎప్పుడో నామరూపాలు లేకుండా సర్వనాశనం అయి ఉండేది. మనుషులు డబ్బు కోసం ఒకళ్ళొకళ్ళు పొడుచుకుంటూ జంతువులుగా మారి ఈ సమాజంలో రాక్షసత్వం స్వైర విహారం చేసుండేది. రవి, ఈ ప్రపంచంలో అన్నీ చేయగలిగే తెలివితేటలు నీ ఒక్కడికే ఉన్నాయని మురిసిపోకు. మనిషిగా బ్రతకాలంటే దేశం కోసం బ్రతకాలి, మంచి నెరవేర్చడం కోసం బ్రతకాలి, ధర్మాన్ని కాపాడడం కోసం బ్రతకాలి, నిన్ను చూసి నీ వాళ్ళందరూ గర్వంతో ఉప్పొంగిపోవడం కోసం బ్రతకాలి. That's life. అంతేగాని నువ్వు ఎన్నుకునే విధానం కొండ మించి దూకి చావటం మీరు. నీ చావుతో అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. నువ్వు చస్తే ఒక్కడంటే ఒక్కడు ఒక్కడు కూడా ఏడ్చేవాడు అంటూ. That's all. Ravi కోసం అందరం ఏడ్చాం. అమ్మా నాన్న దిగులతో మంచమే పట్టారు. ఎన్ని ఆఫీసులు దర్శించినా, ఎందరిని ప్రాధేయపడ్డా రాని ఉద్యోగం కోసం ఎదురు చూసి చూసి 4 సంవత్సరాలు నీరసంగా గతంలో కలిసిపోయాయి. ఆనందాన్నే మర్చిపోయిన జీవితంలో అప్పుడప్పుడైనా చిరునవ్వులు చిందించగలిగిన ఒకే ఒక వ్యక్తి ఆశ.
భారత్, మనం మనసులు కలుపుకుని ఇప్పటికి 4 ఏళ్ళయింది. ఇంతవరకు 3 పుట్టినరోజులు ఏ ముచ్చటా తీరకుండా మూగగా వెళ్ళిపోయాయి. ఈ రోజు మన ప్రేమకి 4వ పుట్టినరోజు. అందుకని నువ్వు నాకేదో ఒకటి ప్రశ్న చేస్తున్నావు.
చూడు ఆశ, ఇందులో నీకు తెలియని విషయం ఏం లేదు. గత 4 ఏళ్లుగా నేను నిరుద్యోగంతో బాధపడుతున్నాను. నా పైసా ఆదాయం లేదు. ఎప్పుడైనా చెదురుబుదురుగా టీవీలో పాట పడితే వచ్చే డబ్బులు కూడా అంతంత మాత్రమే. ఇంటి అవసరాలకే బొట్టి బొట్టిగా సరిపోతున్నాయి. ప్రస్తుతానికి నేను ఇచ్చేదంతా నేను సర్దుకోమని చెప్పలేకపోతున్నాను. అయినా తప్పదు. Thank you. ఇది గోల్డ్ కాదు, డైమండ్ కాదు, కేవలం సిల్వర్ మాత్రమే.
నీకు నచ్చిన ప్రతిదీ నాకు నచ్చుతుందని నీకు తెలీదా?
ఆశ, ఈ ఉంగరం మీద భారతదేశ పటం ఎందుకు చెక్కించాను నీకు తెలుసా? ఒకవేళ ఈ భారతం నువ్వు మర్చిపోవడానికి ప్రయత్నం చేసినా ఈ భారతదేశం నిన్ను మర్చిపోనివ్వకుండా చేస్తుంది. అందుకని.
భారత్ గారు, మీ భావావేశం ఇక్కడ కాదు, టీవీలో చూపించొచ్చు, పదండి.
Hello manager.
Good morning sir.
Good morning. ఇంటికి వచ్చారేమిటి? నేను ఆఫీస్కి వస్తున్నాగా.
అడ్వాన్స్ ట్యాక్స్ నోటీస్ వచ్చింది సార్.
<laughs> దానికి అంత కంగారు ఎందుకు, వెంటనే కట్టేయండి. Mummy, mummy.
రా బాబు, టిఫిన్ చేద్దాం.
లేదు మమ్మీ, నేను ఆఫీస్కి వెళ్ళాలి, నాకు టైం అయింది.
అవునరా, అన్నిటికీ టైం అవుతుంది కానీ నీ పెళ్ళికి మాత్రం టైం కావటం లేదు. ఎప్పుడు అడిగినా దాటేసుకుని పోతావు.
మమ్మీ, నాకు నచ్చే పిల్ల కోసం, నువ్వు మెచ్చే పిల్ల కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. దొరకగానే తీసుకొచ్చి నీ ఎదురుగా పెడతాను, చేసే పెళ్ళి. ఓకే?
మీ పర్సనల్ సెక్రటరీ జాబ్ కోసం ఇంటర్వ్యూకి పిలిపించాం సార్.
ఐసి.
మీరంతా కూర్చోండి, ఒక్కొక్కరిని పిలుస్తాం.
Mister manager.
Yes sir.
ఆ వరుసలో చివరిగా కూర్చున్న అమ్మాయి పేరేమిటి?
Miss Asha sir.
Miss Asha. వెంటనే అమ్మాయి పేర అపాయింట్మెంట్ ఆర్డర్ టైప్ చేయించండి.
Miss Asha, you are appointed.
Oh, what a man, what a taste. Proprietor అంటే అలా ఉండాలి. నేను ఆఫ్టర్ ఆల్ ఒక సెక్రటరీని. నా బట్టల కోసం 5000 రూపీస్ ముందే ఇచ్చారు. నా జీతం ఎంతో తెలుసా? 1500, 1500. Oh, my heart fell for him. అది సరే గాని నువ్వేంటి అలా ఉన్నావు? నా సంతోషం నీకు సంతోషాన్ని కలిగించడం లేదా?
నాకు సంతోషంగానే ఉంది, కానీ ఒకటే బాధ.
బాధ ఎందుకు?
ఏమీ లేదు, ఆ దేవుడు నన్ను నీలాగే ఒక అందమైన అమ్మాయిలాగా పుట్టించి ఉంటే నాకు నీలాగే ఒక మంచి ఉద్యోగం దొరికేది. నాకు నీలాగే 5,000 అడ్వాన్స్ ఇచ్చేవారు, నెలకు 1,500 జీతం ఇచ్చేవారు. బహుశా ఇంకో 500 ఎక్కువ కూడా ఇచ్చి ఉండేవారు. బెటర్ పర్సనాలిటీ కదా. అంతగా నవ్వుతున్నా నా గుండెల్లో రగులుతున్న అగ్నిపర్వతాలను ఎవరు గమనించగలరు? ఆశాకు ఉద్యోగం వచ్చిందని ఆనందించనా, నాకు రాలేదని బాధపడినా? అసలు మనిషి బ్రతకాలంటే ఉద్యోగమే చేయాలా? మన కళ్ళ ముందు ఎంతోమంది ఎన్నో రకాల పనులు చేసి బ్రతకటం లేదా? కడుపు నింపగల ఏ పనైనా ఉద్యోగం క్రిందే లెక్కన్నారు పెద్దలు. That's called dignity of labour. అందుకే నేను ఒక బార్లో సేల్స్మన్గా చేరాను.
ఎంతో ఆనందంగా ఉద్యోగం చేసుకుంటుంది ఆశ. 10 రోజులకు ఒకసారి కూడా ఆశా దర్శనం కరువైంది. ఒకవేళ ఎప్పుడైనా ఎదురుపడ్డా ఆమె నోటి వెంట పదే పదే వినిపించేది మోహన్ మోహన్ అన్మోహన్.
భారత్, ఈ గులాబీ పువ్వు ఎలా ఉంది?
నాకు త్రుంచేసిన గులాబీలంటే ఇష్టం ఉండవు ఆశ. అవి కొమ్మకున్నప్పుడే అందంగా ఉంటాయి.
ఛ, నీకు బొత్తిగా టేస్ట్ లేదు. మోహన్ గారు ఈ గులాబీ పువ్వు నాకు ప్రజెంట్ చేశారు. భారత్, నువ్వు మోహన్ గారి స్థానంలో ఉంటే ఎంత బాగుండేదో.
ఎంతో బాగుండేది. నువ్వు కంటున్న కల్లా నేను నిజమయ్యావి. ఆఫ్టర్ ఆల్ ఈ పార్కులో కాకుండా మనం మైసూర్ బృందావన్ గార్డెన్స్లో విహరించేవాళ్ళం. విమానం లేకుండానే నువ్వు గాల్లో తేలిపోయేదానివి.
భారత్, మాటలు వినటానికి ఇంత అందంగా ఉన్నాయి, నిజంగా జరిగితే ఇంకెంత ఆనందంగా ఉంటుందో.
అది జన్మలో జరగదన్న సంగతి మర్చిపోకు.
అదే నీకు మోహన్ గారికి ఉన్న తేడా.
మోహన్ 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 10 సార్లు బోరు కొట్టకు. ఇవాళ ఏప్రిల్ 21వ తారీఖు.
అయితే ఏంటంట?
ఫర్ your kind information, ఇవాళ ఏప్రిల్ 21వ తారీఖు.
ఇప్పుడు నువ్వు బోర్ కొడుతున్నావు. టైం చెప్పే ఆపరేటర్ లాగా ఏంటి నీ సోదా?
సుధా, ఆశ, ఇవాళ ఏప్రిల్ 21వ తారీఖు అన్న సంగతి నీకు గుర్తులేదంటే నువ్వు నన్ను కూడా మర్చిపోయి చాలా దూరం పోయినట్టే లెక్క. I'm sorry.
My God, ఇప్పుడు గుర్తొచ్చింది. Bharat, I'm sorry Bharat. Bharat, ఇవాళ ఏప్రిల్ 21, 4 సంవత్సరాల క్రితం మనిద్దరం మొదటిసారిగా కలుసుకున్న రోజు. ప్రతి సంవత్సరం ఎన్ని పనులున్నా అన్ని పనులు మానుకుని మనిద్దరం కలుసుకునే రోజు. ఓ my God!
ఏమైంది?
భారత్, ఇవాళ నాకు ఆఫీస్ ఉంది, వెళ్ళకపోతే మోహన్ గారు కోపడతారు.
వెళ్ళు.
కరెక్ట్గా నేను 4 గంటలకు వచ్చేస్తాను. నువ్వు గోపాల్ కలిసి నా కోసం వెయిట్ చేయండి. అందరం కలిసి డిన్నర్కి వెళ్దాం. Okay sir?
Yes,
4 అయింది.
you are right. నేను టీ తాగే టైం అయింది. నా టైమింగ్స్ నువ్వు చాలా కరెక్ట్గా గుర్తుపెట్టుకుంటావు. Very good.
Oh, thank you sir.
నీకు గుడ్ న్యూస్ చెప్పనా? ఇప్పుడు 5 గంటలకు అమెరికన్ డైరెక్టర్స్ కలుసుకుంటాం. కాన్ఫరెన్స్ సక్సెస్ అయితే మనం అమెరికా వెళ్తున్నాం. మనం అంటే నువ్వు, నేను.
మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకంతే, మనసు మనిషికి సుఖము లేదంతే. బ్రదర్, ఈవేళ బస్సు లేట్ అయిపోయింది. బస్సు వస్తే నన్ను కాస్త నిద్ర లేపుతావా?
అలాగే.
మర్చిపోకూడదు. మనసు గతి.
ఆశా, ఇంత ముఖ్యమైన కాన్ఫరెన్స్ ఇలా నిమిషాల్లో సక్సెస్ఫుల్గా తేలిపోతుందని నేను అనుకోలేదు. ఇదంతా నువ్వు ఆఫీసులో అడుగుపెట్టిన వేళ విశేషం.
అంతా మీ అదృష్టమేలేండి.
Yes, I know, I'm very lucky.
So మన అమెరికా వాళ్ళ programme confirm కదా?
100%. Get in.
Thank you.
Brother, bus వచ్చిందా?
నేను వెళ్ళాల్సిన బస్సు వచ్చింది,
మరి నువ్వు వెళ్ళలేదే?
అందులో నాకు ఖాళీ లేదు.
<laughs> Poor fellow.
అబ్బా, నీ మొహం చూడలేకపోతున్నాను. నిన్న 4 గంటలకు రాలేదని 100 సార్లు సారీ చెప్పాను. ఇంకా మాట్లాడబోవడం ఏంటి? భారత్, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకో చెప్పు చూద్దాం.
అది తెలుసుకోవాలంటే ఈ భరత్ నీ మోహన్ రూపం ఎత్తాలి. అయినా ఈ మధ్య ఎందుకో తెలియదు కానీ ఆశ ఆశలన్నీ ఆకాశంలోనే ఎగురుతున్నాయి.
ఆ ఆకాశం అంటే గుర్తుకొచ్చింది. కొద్ది రోజుల్లో నేను నిజంగానే ఆకాశంలో ఎగరబోతున్నాను.
హే, మీ మోహన్ గారు ఏమైనా రెక్కలు తగిలిస్తున్నారా?
అవును, నేను ఆఫీస్లో అడుగుపెట్టిన వేళ విశేషం. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న అమెరికా టూర్ ప్రోగ్రామ్ నిన్నే ఫైనలైజ్ అయింది. అందుకని ఆయనతో పాటు నన్ను అమెరికా తీసుకెళ్తానన్నారు మోహన్ గారు. ఓ my God, time అయిపోయింది. భారత్, నేను వెంటనే వెళ్ళాలి.
ఎక్కడికి? అమెరికానా?
కాదు, పాస్పోర్ట్ ఆఫీస్కి. ఇలా పాస్పోర్ట్ చేతికి రావడం ఏంటి, అలా విమానంలో కాలు పెట్టి జై అని అమెరికా ఎగిరి వెళ్ళిపోతాను.
తన ఆశలు నిజం చేసుకోవడానికి ఆశ మోహన్ వెంట ఆకాశంలోకి ఎగిరి వెళ్ళిపోయింది. ఆశ వెళ్ళిపోవడంతో నా జీవితంలో ఒక అధ్యాయం ముగిసిపోయిందనుకున్నానే కానీ అంతస్తులుగా పెరుగుతున్న ఈ బిల్డింగులో మరో అధ్యాయం మొదలవుతుందని ఊహించలేదు. ఎవరిది? అగో, ఏం పిల్ల, వయసు వచ్చింది, ఈ పాటికి పెళ్లి చేస్తే నలుగురు పిల్లలు తల్లిపోయేదానివి, అవకాశం ఉంటే అమ్మమ్మ కూడా అయ్యేదానివి, సూపర్వైజర్ నా మీద పట్టేస్తావు, బుద్ధి లేదు నీకు?
తప్పైపోయింది సూపర్వైజర్ గారు, పైనుంచి దిగుతున్నాను కదా, కిందన్న వాళ్ళు కనపడలేదు.
అమ్మగారు దివి నుంచి భూమికి దిగుతున్న దేవకన్య, నీ కళ్ళు నార్మల్గా లేవు, నెత్తికెక్కినే. ఇదిగో నువ్వు నా బట్టలన్నీ మట్టి చేసావు కదా, నేనేం చేయను?
విప్పేయండి, ఉతికేస్తాను.
నలుగురు చూస్తే ఏమనుకుంటారు? ఇదిగో ఈసారి కానీ మట్టి వేసావంటే నేను ఉతకడమే కాదు, ఇస్త్రీ కూడా చేస్తా, ఇస్త్రీ.
కోపడకండయ్యా, మనుషులందరూ మట్టిలో నుంచి పుట్టారు కదా, మరి మనం మట్టిలోనే పనిచేస్తున్నాం. కాస్త మట్టి పైన పడితేనే అసహించుకుంటే ఎలా? నాకంటే ఎర్రగా చూడ చక్కగా ఆడపిల్లల కన్నా అందంగా ఉన్నారు కదా, అందుకే కడుపు మంటిపై మట్టిపోశాను తప్ప.
ఓహో అలాగా, అదైతే తప్పులేదులే. నిన్ను
అబ్దుల్ భయ్యా.
రేయ్, ఉల్లుక పట్టే తప్పించుకు పారిపోదాం అనుకుంటున్నావు బే. నీకు పేగులు తీసి మాకి మెళ్ళో వేసుకుంటాం. అప్పు ఇవ్వలేని వాడివి ఎందుకు తీసుకున్నావు బే? ఇవాళ నువ్వు వడ్డీ కట్టాలా, నేను వెళ్ళాలా? నైతో గర్దన్ కాటుంగా.
అబ్దుల్ భాయ్, ఈ నెలకు నన్ను వదిలేసి వచ్చే నెల అసలు వడ్డీ మొత్తం కట్టేస్తాను.
పోయిన నెల ఇదే అబద్ధం చెప్పావు, మళ్ళీ అబద్ధం చెప్తావు బే. నీదే
భాయ్, నే చెప్పేది అబద్ధం కాదు భాయ్. అమ్మ చచ్చిపోయింది,
క్యా?
ఇంటి నిండా బంధువులు, అంతా ఖర్చే. అందుకే ఇవ్వలేకపోయాను భయ్యా.
అవును అబ్దుల్ భయ్యా, పాపం సుబ్బారావు పిల్లలు కలవాడు, చాలా కష్టాల్లో ఉన్నాడు.
ఈ మాట ముందు చెప్పి ఏడవలేకపోయావు బేవకూఫ్ కా బచ్చా. జా ఠైరో. అమ్మా దినం ఎప్పుడు చేస్తున్నావు?
వచ్చే శుక్రవారం.
లో అమ్మా దినం బాగా చెయ్యి.
అలాగే భయ్యా.
మాకి ఇంటికి వస్తాం, అమ్మ ప్రసాదం మాకి కొంచెం పెట్టు. దీనికి వడ్డీ అక్కర్లేదు, అస్సలు ఇస్తే బస్. జా.
నమస్కారం భయ్యా, నమస్కారం.
అబ్దుల్ భాయ్, డబ్బు కోసం మనుషుల ప్రాణాలు తీసేవాళ్ళనే చూస్తున్నావు, కానీ నువ్వు డబ్బుతో వడ్డీ వ్యాపారం చేసే మనుషుల్లో కూడా మానవత్వం ఉందని నిరూపించావు. అభినందిస్తున్నాను.
సూపర్వైజర్ బాబు గారు, మా అబ్దుల్ భయ్యా మంచి వాళ్ళకి మంచివాడు, చెడ్డ వాళ్ళకి చెడ్డవాడు. అప్పు తీసుకొని నిజంగా ఇవ్వలేకపోతే వదిలేస్తాడు. మోసం చేయాలని చూసారో పీకలి కత్తిరించేస్తాడు. సూపర్వైజర్ బాబు గారు, నేను ఇంటికి వెళ్ళాలి. రేషన్ కొట్టుకెళ్ళి రేషన్ కొనుక్కోవాలి. నన్ను వదిలిపెట్టండి బాబు, నేను వెళ్ళి మళ్ళీ వస్తాను.
అలాగే అబ్దుల్ భాయ్, ఆ ముసలతను ఎవరు? తులసికి అతని సంబంధం ఏంటి? అతను చూడగానే గజగజలాడిపోతే ఎందుకు అలా పరిగెత్తింది? కారణం ఏంటి?
ఆడపిల్ల కదా భయ్, అందుకే ఏదో భయం. ఎవరి బ్రతుకులు వాళ్ళవి, ఎవరి భయాలు వాళ్ళవి.
అబ్బబ్బబ్బా, ఏమైందిరా, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? ఏమిటయ్యా, పాల సీసాల పాలైపోయా?
లేదమ్మా, ఆకలేసి ఏడుస్తా ఉంటే పాలు పట్టబోయా, అవిటి అదవని చేయి జారి సీసాగా అత్త పగిలిపోయింది. ముందు ఆడి గొడవ చూడు.
ఊరుకోనన్నా, కాస్త జాగ్రత్తగా ఉండొచ్చు కదయ్యా. సీసా 3 రూపాయలు, పాలేమో 1 రూపాయి. అమ్మమ్మమ్మమ్మా, ఊరుకోనన్నా, ఊరుకోరా, ఊరుకోమ్మా, ఊరుకో ఊరుకో ఊరుకో. నా బాబు కదా, ఊరుకోనన్నా, ఏడోకనన్నా, ఊరుకోరా.
తులసి, తండ్రి ఎవరు?
ఎవరికి? నాకా?
ఆ బిడ్డకి.
ఆ మాట అడగడానికి నా తండ్రికే ధైర్యం లేకపోయింది.
కన్న తండ్రి కాబట్టి ఆ మాట అడగటానికి ధైర్యం లేకపోయింది.
అవును బాబు, బిడ్డ చేసిన పాపాన్ని ఏ తండ్రి మాత్రం ధైర్యం చేసి బయట పెట్టుకోగలడు?
నా ప్రశ్న సమాధానం రాలేదు.
ఇంత దగ్గరగా ఈ ప్రశ్న అడిగిన మొట్టమొదటి మనిషి మీరే బాబు.
అయితే చెప్పు.
ఏం చెప్పంటారు బాబు? ఆ రామాయణంలో సీతాదేవికి రాముడున్నాడు. ఆయనే రావణాసురుణ్ణి చంపి సీతాదేవిని రక్షించుకున్నాడు. కాని నా రామాయణంలో ఈ తులసికి రాముడు లేడు. ముగ్గురు రావణాసురులు మాత్రం ఉన్నారు.
ఎవరా ముగ్గురు?
కోడు, గుడ్డ, కొంప. ఆ ముగ్గురు రావణాసురులు కన్నబిడ్డే ఆ బిడ్డ. రోజూ నా కోసం కాళ్ళీడ్చుకుంటూ వస్తాడే అతనే మా నాన్న. ఫ్యాక్టరీలో పనిచేసేవాడు. ఒకరోజు ఫ్యాక్టరీ మిషన్లో పడి కాళ్ళు పోయాయి, ఉద్యోగం పోయింది. ఇరుగు పొరుగు వాళ్ళు చేసినంత కాలం మాకు సాయం చేశారు. కానీ ఎన్నాళ్ళు? చివరికి మేమే మురికిపేటకు చేరుకున్నాం. మా పరిస్థితికి దయదలిచి ఇచ్చినంత కాలం కిరాణా కొట్లో మాకు అప్పులిచ్చారు. తర్వాత అది కూడా మానేశారు. మేం వారం రోజులు పస్తులున్నాం. మా నాన్నకు ఒళ్ళు తెలియని జ్వరం. అది భరించలేక కొట్టువాణ్ణి బ్రతిమాలుకోవడానికి పరిగెత్తాను.